శ్రావణ మాసంలో చాలా మంది నాన్ వెజ్ అయితే తిన్నారు కదా, మరి దాన్ని మరిపించేలా ఎగ్ బుర్జీ బదులు పన్నీర్ బుర్జీ కర్రీని అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ కూడా దీని ముందు వేస్ట్ అనుకుంటారు. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందు ప్యాన్లో ఆయిల్ వేసి చాలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను అవి వేస్తున్న క్లిప్ అయితే మిస్ అయింది, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాక అందులోనే కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక ఒక టూ టూ స్పూన్స్ శనగపిండి వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయండి. అందులోనే వన్ కప్పు టమాటో ముక్కలు కూడా వేసి అందులో ఉప్పు, పసుపు, కారం కూడా వేసి బాగా మగ్గించాలి. అందులోనే ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, కసూరి మేతి క్రష్ చేసి వేసి బాగా కలిపి హాట్ వాటర్ పోసి ఒక టూ మినిట్స్ బాగా ఉడికించండి. వాటర్ అయితే తర్లకాగాలి. అందులోనే ఇప్పుడు తురిమిన పన్నీర్ కూడా వేసి బాగా కలిపి ఇప్పుడు ఉంటే ఫ్రెష్ క్రీమ్ లేదంటే పాల మీద మీగడైనా వేసుకోండి. రెండు లేదు అంటే వేసుకోకపోయినా పర్లేదు. అందులోనే కొంచెం బటర్ కూడా వేసి బాగా కలిపి టూ మినిట్స్ ఉడికించి చివరగా కొత్తిమీర వేసి కలిపి దించేసేయండి. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండే పన్నీర్ బుర్జీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు చపాతీలో కానీ పుల్కా, పూరి అసలు దేంట్లోకైనా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా అద్దరిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే అప్పటికప్పుడు వేడి వేడిగా చపాతీలు అయితే చేసుకొని తిన్నాను. సూపర్ టేస్టీగా ఉంది. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.